వెల్కమ్ టు స్టార్ విజన్ న్యూస్ రాష్ట్రవ్యాప్తంగా దస్తా లేకర్లు పెండ్ౌ స్థానిక అనకాపల్లి దస్తావేజు లేకర్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు పెండ్ నిర్వహించారు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన టూ పాయింట్ ఓలో భాగంగా ఓటీపీ విధానం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని వృద్ధులు ఆధార్ ఫోన్ నెంబర్ తో ప్రాబ్లం వస్తుందని ఇది ఇదివరకు డాక్యుమెంట్లో తప్పులుంటే సరి చేసుకునే అవకాశం ఉందని నేడు ఓటీపీ విధానం వల్ల వీలు కావడం లేదని కనుక ప్రభుత్వం పునరాలోచించి ఈ ఓటీపీ పద్ధతిలో మార్పులు చేసి మరలా అప్డేట్ చేయాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో అధ్యక్షులు అయోధ్య శేషు ఆనంద్ ప్రసాద్ ప్రధాన కార్యదర్శి బొగ్గరపు వెంకట గున్నాజీరావు మిరియాల ప్రసాద్ గల్లా కొండలరావు విల్లూరి రామారావు మద్దాల రవికుమార్ అల్లు పోతరాజు కెల్లాడ నూకరాజు ఈతకోటి భవానీ శంకర్ నరెడ్ల మధుసూదన్ గుగ్గిల్ల మహేష్ పెంటకోట రమేష్ పీకేటి సత్యనాగమణి దూది కొండలరావు కోటి గణేష్ సూదికొండ శ్రీనివాసరావు మురళి నాని దిలీప్ అజయ్ రమణ ఈశ్వర్రావు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు ఈరోజు రేపు ఈ పెండౌన్ చేస్తూ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా ఈ కొత్తగా వచ్చిన టూ పాయింట్ జీరో ఫ్రేమ్లో ఓటీపీ సిస్టంలో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది ఎందుకనగా పెద్ద ఏజ్ ఉన్నవాళ్ళు తర్వాత రూరల్లో ఉన్న వాళ్ళకి ఆధార్ కార్డుతో ఫోన్ నెంబర్ లింకు లేపడం వల్ల డేటా ఫీడింగ్లో ఓటీపీ నెంబర్లు అడుగుతుంది ఆ ఓటీపీ నెంబర్లు వాళ్ళ దగ్గర సరిగ్గా చెప్పలేక ట్రాన్జాక్షన్స్ చాలా మటుగా అవుతున్నాయి అలాగే డేటా ఎంట్రీలో ఏదైనా చిన్న చిన్న కరెక్షన్స్ ఏదైనా చేయాలన్నా ఇది వరకు ఆఫీస్లో కరెక్షన్స్ అయితే చేసేవారు కానీ ఇప్పుడు ప్రస్తుతం ఎటువంటి కరెక్షన్ లేకుండా డైరెక్ట్గా ఒకసారి సబ్మిట్ చేస్తే రెండోసారి ఆప్షన్ లేకుండా డైరెక్ట్గా అవుతుంది దానివల్ల తప్పులు చాలా మటు జరుగుతున్నాయి వాటిని కూడా మార్చాలని కోరుకుంటున్నాం అలాగే ఇది వరకు ఏజ్లో ఉన్నవాళ్ళు పెద్ద పలుకుబడిలో వాళ్ళు కానీ ఎవరైనా సరే ప్రైవేట్ ఇట్నెన్స్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి అధికారం ఉండేది ఇప్పుడు ఈ టూ పాయింట్ జీరో ఫ్రేమ్ వచ్చిన తర్వాత ఆ ఆప్షన్ కూడా తీసేశారు దానివల్ల సిక్లో ఉన్న పేషెంట్లు కానీ లేదా కొద్దిగా అఫీషియల్ కానీ లేదంటే పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ ఏదైనా ఇట్నెన్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది ఇలాంటి అనేక కార్యక్రమాల గురించి వీటన్నిటిలో కూడా ఈ టూ పాయింట్ జీరో సిస్టంలో లో మార్పులు చేర్పులు తీసుకురావడం గురించి ప్రభుత్వానికి మా ప్రజల నుంచి వార్తాలూకా కోరికలన్నింటినీ కూడా ప్రభుత్వాన్ని తెరిగిపర్చే ఉద్దేశంతోనే తప్ప ప్రభుత్వానికి మేము ఎటువంటి వ్యతిరేకత కాదని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ప్రజలు ప్రసవారు అందరూ కూడా సహకరించి మా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కూర్చున్నాం